పొదలకూరు మండలం బిరదవోలు గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం భవనాన్ని, సిమెంట్ రోడ్లను, సైడ్ కాలువలను మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బిరదవోలు గ్రామంలో ఒక్కో రోజు 80 లక్షలకు పైగా అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు షూరిటీ లేదని, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి గ్యారంటీ లేదని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. వీరిద్దరూ ఎన్నిసార్లు ప్రజలను మోసం చేస్తారని విమర్శించారు. సోమిరెడ్డి బ్రతుకంతా అవినీతి సంపాదన, బెదిరింపులు, బ్లాక్మెయిల్ చేయడమేనన్నారు. సీబీఐ విచారణలో తనకు క్లీన్ చిట్ ఇవ్వడంతో వారు నోరు మెదపడం లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ప్రారంభించాం. దానితో పాటు 28 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి రోడ్లు, సైడ్ కాలువలు, వీటిని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. అంటే దాదాపుగా ఈ ఒక్కరోజే ఈ గ్రామానికి వచ్చేసినటువంటి సందర్భంగా 80 లక్షల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలని మనం ప్రారంభించుకున్నాం. ఒక గ్రామానికి రావడం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబుకే గ్యారంటీ లేదు, నీకే సీట్ షూరిటీ లేదు, మీ ఇద్దరికే గ్యారంటీ షూరిటీ లేనటువంటి వాళ్ళు మీరిద్దరు తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఏమి షూరిటీ? నీ బండబడ ఇన్నిసార్లు మోసం చేసుకునేటువంటి వాడు మరలా నేను షూరిటీ ఇస్తానని చెప్పి మాట్లాడితే మొఖాలు ఉమ్మేస్తాడని సిగ్గైనా ఉండాలి. ఏమీ లేనటువంటి వాడు ఈరోజు చెప్పాడు. ఏమని చెప్పాడు? మొన్నటిదాకా మీరు గమనించారో లేదో, సైదాపురంలో క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుంది, దానికి సంబంధించి గోవర్ధన్ రెడ్డికి భాగం ఉంది అని చెప్పి చలో సైదాపురం అని పోయాడు. చలో సైదాపురం ఎక్కడి నుంచి పోయాడు? మనం ఈ గ్రామానికి కొత్తగా రోడ్డు పెంచాము, ఇందాక చెప్పరా రోడ్డు 1,20,00,000 రూపాయలు చేసినటువంటి రోడ్డు. ఆ రోడ్డు గుండా ఈ దారిని పోయి మళ్ళీ ఇక్కడ నుంచి రాజుపాలెం మీదుగా కట్టుబడిపల్లికి పోయి ఆ నుంచి సైదాపురం పోయి ఆడ పోయి ఏం చెప్పాడు? ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది సైదాపురంలో, దీంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డికి వాటా ఉంది అని. బాగానే ఉంది. నేను అనేక సందర్భాల్లో ఛాలెంజ్ విసిరా, మరలా నీకు ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా, నా పాత్ర ఉందన్న నువ్వు ఎందుకు ఈరోజు నోరు మూసుకొని కూర్చున్నావు? అక్రమ మైనింగ్ మీద ఎందుకు మాట్లాడలేదు? ఇక్కడికి వెళ్ళినటువంటి నీకు వాళ్ళు బేరం పెడితే మేము 8 మంది 8 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను, ముగ్గురు జిల్లా నాయకులు ఉన్నారు, 11 వాటాలు నువ్వు నాకు ఇస్తే ఈరోజు నేను దాని గురించి తప్పుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర 11 వాటాలు కొట్టేసి లోపలేసుకుని ఈరోజు సైదాపురంలో అక్రమ మైనింగ్ గురించి ఏది చెప్పినా సరే నోరు మూసుకొని మళ్ళీ పోయి ఇక్కడ ఉన్నటువంటి తాటిపర్తి దగ్గర రుస్తుమైలో 2 రోజులు పడుకొని కొచ్చాల చేత కొట్టించుకుని దోమలు కుట్టించుకొని మరలా ఈరోజు వాళ్ళ దగ్గర ఏం కూడా చెప్పాడో మరలా దాన్ని వదిలేసి నిద్రలేస్తే నీ బ్రతుకంతా అవినీతి సంపాదన, బెదిరింపులు, బ్లాక్ మెయిల్ చేయడం తప్ప మరొకటి నీ జీవితంలో నీ జన్మలో నీకు అలవాటు అనేటువంటి విద్య ఏదన్నా ఉందా అనేటువంటిది సందర్భంగా అడుగుతున్నా. నిన్నగానే చెప్పాడు, నెల్లూరు కోర్టులో దొంగతనం జరిగింది, దీనికి గోవర్ధన్ రెడ్డి భాగస్వామ్యం ఉంది అని చెప్పాడు.
దాన్ని నమ్మి పాపం ఈ పనికి మాలోడు మాటలు నమ్మి నేల టికెట్ గారిది చంద్రబాబు చెప్పాడు గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని, వాడు లోకేష్ మురిగాడు గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని. ఈ రోజు సిబిఐ అనేటువంటిది ఈ దేశంలో అత్యుత్తమైనటువంటి సంస్థ. నా మీద విచారణ చేస్తుంది అంటే ధైర్యంగా హైకోర్టుకు వెళ్ళి చెప్పా, ఏమీ అభ్యంతరం లేదు, చంద్రబాబు నాయుడు లాగా నాకు సిబిఐ మీద భయం లేదు, సిబిఐ విచారణ అంటే నేను వెనకాను. చంద్రబాబు అవినీతి పరుడు కాబట్టి సిబిఐ విచారణకి వెనకాడారు తప్ప నేను నీతిమంతుడిని కాబట్టి నా మీద సిబిఐ విచారణ నాకు అభ్యంతరం లేదని కోర్టుకు చెప్పా. సిబిఐ విచారణ పూర్తి చేసి గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు అని చెప్పిన తర్వాత ఈ విధవలంతా ఈరోజు ముఖాలు ఎక్కడ పెట్టుకోవాలన్న చేత కాకుండా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి. అంటే మీరు మాట్లాడే
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.